Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే మన గార్డెన్లో దొరికిన పుదీనా అయితే పుదీనా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎందుకంటే చాలా రోజులైంది పుదీనా చట్నీ చేసి, అందుకనేసి పుదీనా చట్నీ చేసేదానికైతే నేను రెడీ చేసిన. ఫస్ట్ అయితే ఒక 4-5 టమోటాలు అయితే కడిగేసి వేసి ఆయిల్ కొంచెం వేసి సిమ్లో పెట్టేసి ఇంకా పెనం మీద పెట్టేసి అయితే నేను గార్డెన్లోకి అయితే వచ్చేసినాను. గార్డెన్లో చూసినట్లయితే ఇంకా ఇక్కడ ఉంది కదా, అంటే దీన్ని చూసి అంటే ఇక్కడ ఉండే చెట్లలో పుదీనా కుండీల్లో అయితే పుదీనా వేసిండే కుండీలో అయితే డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అయితే కొన్ని ఉన్నాయి. ఇంచుమించు అన్నీ ఇచ్చేసినాను, కొన్ని మాత్రమే మిగిలినాయి. పుదీనా కోయాలంటే ఇంకా అది గుచ్చుకుంటాయి కదా, జాగ్రత్తగా కోస్తున్నాను. ఇంకా అవైతే చేతులు గుచ్చుకుంటే చాలా నొప్పేస్తుంది. ఇంకా దాన్ని తీసి అయితే కొన్ని అయితే వేరే దాంట్లో కూడా నాటినాను, కానీ అప్పుడైతే అవి బతకలేదండి, చనిపోయినాయి. ఇంకా నేను ముందు నాటిన డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు మాత్రమే ఉన్నాయి, వెనక నాటింది అయితే చనిపోయినాయి అన్నీ. అందుకనేసి ఇప్పుడు మళ్ళీ జూన్లో నాటుకోవాలంట వేరే వాళ్ళు చెప్పినారు, అందుకనేసి జూన్లో నాటుదామన్నట్టు ఇంకా ఇది ఇలానే వదిలేసినాను. ఇంకా పుదీనా అయితే కోసుకుంటున్నాను, చాలా బాగుంది, అసలు చీడు కానీ ఏమీ లేదు. ఎందుకంటే మనము వేరే మందులు అట్లా ఏమీ స్ప్రే చేయం కదా, మామూలుగా నార్మల్గా ఎరువు ఆవు పేడ అది వేసుకుంటాను. ఆవు పేడ బాగా పండు మాగుతుంది కదా, ఆ తర్వాత తెచ్చేసుకుంటాను. ఈ మధ్య అది కూడా వేయలేదు, ఎందుకంటే ఎండాకాలంలో చెట్లు బతికితే చాలు అన్నట్టుంది అనమాట. అసలు మనమే నీడలో ఉండలేకపోతున్నాము, చెట్లు కూడా అలానే ఉంటాయి కదా, అందుకనేసి ఇంకా నేనైతే ఏం వేసుకోలేదు. ఇంకా వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, ఇప్పుడైతే ఇంకా ఆవు పేడ తెచ్చుకొని అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా చూడండి ఆకుకూర కూడా ఉంది, కోసుకోవచ్చు. ఆకుకూర కూడా ఒక 2 రోజులు అయితే చేసుకోవచ్చు. ఇంకా ఆ పక్క కూడా ఉంది, కానీ అవైతే నేను చూపించలేదు. ఈ మధ్య గార్డెన్ వీడియోలు చాలా వరకు నేను పెట్టడం లేదు, ఎందుకంటే నాకు ఇవి బతికితే చాలు అన్నట్టు ఇంకా నేనైతే వీడియోలు అయితే ఏం పెట్టలేదు. అప్పుడప్పుడు అయితే ఇంకా నుంచి పెట్టేదానికి ట్రై చేస్తాను. చూడండి చాలా బాగుంది పుదీనా అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ కుండీ వెడల్పుగా ఉంది కదా, అట్లా అర్లుకునేసింది అనమాట. ఇది ఈ గ్రో బ్యాగ్ అనమాట. ఈ బ్యాగ్లో ఎంత వెడల్పు అయితే ఉందో అంత వెడల్పు కూడా అర్లుకునేసింది అనమాట. ఇంకా ఎరువుగా వేసినాం అనుకోండి ఆవు పేడ, అది ఇంకా బాగా అర్లుకునేస్తుంది, బాగుంటుంది. ఇంకా నేనైతే వేసుకోవాలి. ఇంకా మీరైతే ఎట్లా నాటుకుంటారు ఏమనేసి కామెంట్ చేయండి. ఇంకా చాలా నాటేవి కూడా ఉన్నాయి, ఇంకా విత్తనాలన్నీ కూడా తెచ్చుకున్నాను, ఇంకా నాటాలి. ఇంకా మా బాబు అయితే ఈ మధ్య సరిగా అన్నం తినడం లేదు, ఆకలి లేదు ఆకలి లేదు అంటున్నాడు. అందుకనేసి పుదీనా చట్నీ చేసి పెడదాం అన్నట్టు నేనైతే పుదీనా అయితే కోసేసుకున్నాను. పప్పు సాంబార్ కూడా ఉంది, ఇంకా దాంతోపాటు ఇది చేస్తాను. మా ఇంట్లో చట్నీనే తొందరగా ఖాళీ అయిపోతుంది అనమాట.
సాంబార్ అలానే ఉండిపోతుంది. ఇంకా సరేలే అన్నట్టు ఇంకా చూడండి, పుదీనా చట్నీకి అయితే నేనైతే ఇవన్నీ వేసుకుంటాను. ఆల్రెడీ అక్కడ టమోటాలు అయితే మగ్గుతూ ఉన్నాయన్నమాట పెనంలో. ఇంకా వాటితో పాటు ఇంక ఇవన్నీ వేసి వేయించేసి ఇలా పెనంలో వేసి సిమ్లో పెట్టి వేస్తే బాగుంటుంది. ఇంకా ఇలా ఆకు కడిగేసి బాగా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే అలానే వేసిన, ఎందుకంటే రోట్లో రుబ్బేది కదా, ఎంత ఉన్నా కానీ మెదిగిపోతుంది. అదే మిక్సీలో అనుకోండి, వీటన్నిటిని చాలా చిన్నగా కట్ చేసి వేసుకుంటాను. ఇప్పుడు రోట్లో కాబట్టి ఏం ఇబ్బంది ఏమి ఉండదు, ఎంత ఉన్నా కానీ మెరిగిపోతుంది అది బాగా. అంటే రోల్ గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. చూడండి, రోల్ అయితే బాగా నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా వీడియో తీసేదానికి మా బాబు అయితే చేనుకి వెళ్ళిపోయినాడు, అందుకనేసి నాకు నేనే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే రోట్లో వేసేసినాను కదా, ఇంకా రుబ్బైనప్పుడు ఇబ్బందిగా ఉంది. ఇంకా సరేలే ఎందుకు అనేసి ఒకేసారి అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే నేను వీడియో పెడతాను. ఇంకా ఇదైతే చాలా బాగా వచ్చిందండి. అంటే చట్నీ అంటే బాగానే వస్తుంది, అందరికీ ఇష్టమే కదా, అట్లయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మా వీడియోలు చూసి బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగుంది అనిపిస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది అనమాట ఇది. Okay, bye friends. మా వీడియోలు లైక్ చేయండి.